Hi friends, welcome to my channel. Meesho నుంచి sarees తీసుకున్నానండి. వాటికి బ్లౌజులు కుట్టుకున్నానండి. అవి ఎలా కుట్టుకున్నానో మీకు చూపిస్తానండి, చూద్దాము. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ శారీ అయితే Meeshoలోనే తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుందండి. చిన్న చిన్న మనం ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చండి. శారీకి లేస్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. లేస్ వల్ల శారీ కూడా చాలా లుక్ వస్తుందండి. పింకు వంకపూత కలర్ అంటారు కదండి, ఆ రెండు కలర్ కాంబినేషన్లో ఉందండి హాఫ్ అండ్ హాఫ్ శారీ అయితేను. బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాడండి. నేనైతే బోట్ నెక్ పెట్టేసేసుకొని కుట్టుకున్నానండి బ్లౌజ్ అయితేను. ప్రిన్స్ కట్ పెట్టానండి. వర్క్ వర్క్ ఇచ్చాడు కదండి, వర్క్ వచ్చేసి ముందు నెక్కుకి ఇచ్చేసాను. హ్యాండ్స్ అండి ఇవి. వెనకైతే మొత్తము అది వంకాయ కలర్ ఉంది కదండి, లైట్ కలరు, నేను మొత్తం పైపిని పెట్టానండి. వెనక మొత్తం పెట్టాను. హ్యాండ్స్కి ముందు నెక్కుకి ఏం పెట్టలేదండి. నాకు అది పైపిని పెడితే అంత లుక్ అనిపించలేదండి, అందుకనేసి నేను వర్క్ దగ్గర ఏం పెట్టలేదండి. నెక్ చూడండి, నేను నెక్ అయితే స్క్వేర్ నెక్ పెట్టానండి. వెనకాల వచ్చేసి నెక్ చుట్టూరు కూడా పైపిన్ ఇచ్చానండి, పైపిన్ పెట్టానండి. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. పైన నెక్ దగ్గర మొత్తం వెనక మొత్తం సన్నగా వీపు దగ్గర మొత్తము సన్నగా పైపిన్ పెట్టానండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి కట్టుకున్నా కూడాను. మనం చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కట్టుకోవచ్చండి. బ్లౌజ్ కానీ శారీ కానీ అంత బాగుందండి. ఈ శారీ కూడా Meesho నుంచి తీసుకున్నానండి. ఇవన్నీ వీడియోలు ఉన్నాయండి, మీకు కావాలంటే వీడియోలైనా చూసుకోండి. వీడియో వీడియో కూడా చేస్తున్నానండి sarees. ఇది ఎల్లో కలర్కి బ్లాక్ ఇచ్చాడండి బార్డరు. బార్డర్ కలరే మనకి ఎల్లో, బ్లాక్, పింక్ అన్ని కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ మల్టీ కలర్గా ఇచ్చాడండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్కి డిజైన్ నేను బాల్స్ పెట్టానండి. బాల్స్ డిజైన్ కూడా నేను ఆ బ్లౌజ్ క్లాత్తోనే పెట్టానండి. వేరేదైతే మళ్ళీ వేరే శారీ మీదకి ఎల్లో కలర్ పెడితే వేరే శారీ మీదకి వేసుకోనీకి బాగోదు కదా అనేసి ఇట్లయితే మల్టీ కలర్గా ఏ శారీ మీదకి వేసుకోవచ్చు. నేను బాల్స్ కూడా బ్లాక్ కలరే పెట్టానండి. ఈ శారీ అయితే కట్టుకున్నానండి నేను ఫెస్టివల్కి, చాలా బాగుందండి. లైట్ వెయిట్గా శారీ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇప్పుడు బుట్టలు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. చిన్నగా నాలుగైదు బుట్టలు పెట్టేసేసి ఆ లేస్ ఇచ్చేసి కిందకి వేసానండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. మనకు షైనింగ్ కూడా చాలా బాగా వస్తుందండి బ్లౌజ్ అయితేను. ఎల్లో మీద బ్లాక్ వచ్చేసరికి చాలా లుక్ ఉందండి. వేరే శారీ చూపిస్తాను.
ఈ శారీ కూడా నేను Meeshoలోనే తీసుకున్నానండి. ఈ శారీ మొత్తం వైట్ కలర్ వీవింగ్ తోటి కట్ వర్క్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి. కట్ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. ఏం ఊడిపోయినట్టు అటు ఏం లేదండి. చాలా బాగుందండి ఈ శారీ కూడాను. ఈ శారీలో బ్లౌజ్ అయితే నేను కుట్టుకోలేదండి, శారీ కలరే వచ్చిందండి బ్లౌజ్ అయితేను. నేను ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ నా నేను ఆల్రెడీ ఇది కూడా వీడియో చేస్తున్నానండి. ఇదైతే అసలు స్టాక్ లేదు. ఈ బ్లౌజ్ అయితే కట్టుకున్నానండి. ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నేను దాని గురించి అనేసి ఆ బ్లౌజ్ కుట్టుకోలేదు. చూడండి, దాంట్లో అన్ని కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ మీదకే కదండి, వేరే శారీ మీదకైనా కూడా వేసుకోవచ్చండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ కానీ ఫుల్ మొత్తం వర్క్ ఫుల్ వర్క్ ఇచ్చాడు ఫ్రెండ్స్ దానికైతేను.